నమస్తే అండి, నేను మీ Lavanya. Thank you very much for your supporting. మా కథలను ఆదరిస్తున్నందుకు thank you very much. ముందు కథలను చూడకుంటే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడగలరు. సుగ్రీవుడికి రాముడు వాలిని చంపాలని కొండంత ఆశ ఉంది. కానీ మహాబలశాలి అయిన వాలిని రాముడు చంపగలడా అని తీరని అనుమానము. ఆ అనుమానంతో రాముడికి వాలి బలం గురించి కథలు కథలుగా చెప్పాడు. ఆ సందేహంతోనే అక్కడ పడి ఉన్న దుందుబి అనే రాక్షసుడి మృతదేహాన్ని రాముడికి చూపించాడు. ఆ దుందుబిని వాలి యుద్ధంలో చంపి మృతదేహాన్ని విసిరివేయగా ఆ వచ్చి అక్కడ పడిందని ఆ కథను వాలి బలం అర్థమయ్యేలా రాముడికి చెప్పాడు. సుగ్రీవుడి ఆంతర్యం గ్రహించిన రాముడు చిరునవ్వు నవ్వాడు. మహాపర్వతంలా ఉన్న దుందుబి కాయాన్ని కేవలం కాలి బొటనవేలుతో పూర్తి పది యోజనాల దూరం పోయి పడేలా ఎగరగొట్టాడు. అయినా సుగ్రీవుడికి నమ్మకం కలగదేమో అనిపించింది. రాముడు ధనస్సు పట్టి ఒక బాణం సంధించి నారి లాగి వదిలాడు. ఆ బాణం అక్కడి నుంచి భూమిని చీల్చుకొని పాతాళం వరకు పోయింది. వరుసగా ఉన్న ఏడు మద్ది చెట్లను అవలీలగా చీల్చుకొని పోయి ఒక పర్వతాన్ని ఛేదించింది. ఆ అద్భుతాన్ని చూసిన సుగ్రీవుడికి రాముడు వాలిని చంపగలడని నమ్మకం కుదిరింది. రాముణ్ణి వెంటబెట్టుకొని కిష్కింధా నగరానికి వెళ్ళి భయంకరంగా గర్జించాడు. ఆ గర్జన విన్న వాలి కోపంతో తన సౌధం నుండి బయటకు వచ్చి సుగ్రీవునితో యుద్ధానికి తలపడ్డాడు. మహాబలశాలి అయిన వాలిని రాముడు ఒకే ఒక్క బాణంతో చంపి సుగ్రీవుడిని వానర రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. వానరేంద్రుడైన సుగ్రీవుడు సీతాన్వేషణ బాధ్యతను స్వీకరించాడు. వానర సైన్యంలోని అతి సమర్థవంతుల్ని సీతజాడ కనుగొనడానికి భూమి నాలుగు దిక్కులకు పంపాడు. అలా వెళ్ళిన వారిలో దక్షిణ దిశకు వెళ్ళిన బృందంలో వాయుపుత్రుడు హనుమంతుడు ఉన్నాడు. ఆ బృందానికి దక్షిణ సముద్రంలో సంపాతి అనే గద్ద కలిసింది. సముద్రానికి అవతల గట్టున ఉన్న లంకానగరంలో సీత ఉందని ఆ గద్ద చెప్పింది. విశేష బలశాలి అయిన హనుమంతుడు నూరు యోజనాల సముద్రాన్ని లంకించి లంకకు చేరాడు. రాముడు పాలించే లంకా నగరమంతా సీత కోసం వెతికాడు. అలా వెతికి వెతికి చివరికి అశోకవనంలో రాముడనే ధ్యానిస్తూ ఉన్న సీతను చూశాడు. సీతాదేవిని కలిసిన హనుమంతుడు తర్వాత వారి ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. If you like this video please like, share and subscribe Chinnu rockbells. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.